అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ గారు ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మా అనంతపురం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గంజాయి ఎక్కడైనా అమ్మినా గానీ సేవించిన కానీ వాళ్ళపైన ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం అందులో భాగంగానే ఈరోజు గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వాళ్ళ ఇంతకుముందు కేసుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు గంజాయి తాగే వాళ్ళు చేస్తున్నాము గంజాయి ఎవరు అమ్మినా కానీ గంజాయి కఠినంగా ఉంటాము ఎవరు అమ్మినా ఎవరు తీసుకున్నా ఏం చేసినా కూడా పోలీస్ తాగా చాలా గట్టిగా వ్యవహరిస్తుందని చెప్పి అమ్మే వాళ్ళని పట్టుకున్నామండి అమ్మే వాళ్ళని పట్టుకున్నాము దానికి అలవాటు కొన్న పిల్లలు ఎవరు కన్స్యూమర్స్ ఎవరు వాళ్ళని పిలిపించి డి దీనికి పంపిస్తాం అడిక్షన్ సెంటర్ పంపిస్తాం ఇది వచ్చేసి ఇక్కడ ఆజాద్ ఫంక్షన్ ఓపెన్ ఏరియా ఉంది కదా సమాధులు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది గత రెండు మూడు నెలల చంపుతున్నారు దీంట్లో ఒక అతను ఇమ్రాన్ అనే పిల్లోడికి ఇంతకుముందు కూడా గంజాయి గతంలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు మిగతా వాళ్ళంతా ఫ్రెష్ గా అలవాటు పడిన వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు దొరికిందండి నలుగురు నలుగురు మన టౌన్ లోనే వివిధ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనంతపురం జిల్లా ఎస్పీ గారు జయదేశ్ గారు ఐపీఎస్ గారు మా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ యూనిట్ లో గంజాయి అమ్ముడి పట్టుకోవడం జరిగింది గంజాయి అమ్మేవాడికి ఆ అలవాటు పన్నవా ట్రాన్స్పోర్ట్ ఏం చేసినా ఏం చేసినా గంజాయి పోలీస్ వాళ్ళు చాలా కఠినంగా ఉదాహరణని ఉదాహరణ అనంతపురం జిల్లా ఎస్టీ జగదీష్ గారు ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో మా అనంతపురం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న గంజాయి ఎక్కడైనా అమ్మినా కానీ సేదించినా కానీ వాళ్ళపైన ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం అందులో భాగంగానే ఈరోజు గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వాళ్ళకు ఇంతకుముందు కేసుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు గంజాయి తాగే వాళ్ళు కూడా చేస్తున్నాము గంజాయి ఎవరు అమ్మినా కానీ గంజాయి పిల్లల మేము చాలా కఠినంగా ఉంటాము ఎవరు అమ్మినా ఎవరు తీసుకున్నా ఏం చేసినా కూడా పోలీస్ తాగా చాలా గట్టిగా వ్యవహరిస్తుందని చెప్పి తెలియదు అమ్మే వాళ్ళని పట్టుకున్నామండి అమ్మే వాళ్ళని పట్టుకున్నాము దానికి అలవాటు పడిన పిల్లలు ఎవరైనా ఉంటారు కన్సూమర్స్ ఎవరు వాళ్ళని పిలిపించి డి దీనికి పంపిస్తాము డీ అడిక్షన్ సెంటర్ పంపిస్తాం ఇది వచ్చేసి ఇక్కడ ఆజాద్ ఫంక్షన్ ఓపెన్ ఏరియా ఉంది కదా సమాధులు అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది గత రెండు మూడు నుంచి చంపుతున్నారు దీంట్లో ఒక అతను ఇమ్రాన్ అనే పిల్లోడికి ఇంతకుముందు కూడా గంజాయి ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు మిగతా వాళ్ళతో ఫ్రెష్ గా అలవాటు పడిన వాళ్ళు అమ్మడానికి అలవాటు పడిన వాళ్ళు కొత్త వాళ్ళు నలుగురు శ్రీవిట వారు బుక్రాయసంద్రములు వివిధ మన టౌన్ లోనే వివిధ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనంతపురం జిల్లా ఎస్పీ గారు శ్రీ జగదీష్ గారు ఐపీఎస్ గారు మా డిఎస్పి గారు ఆధ్వర్యంలో మన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో గంజాయి అమ్మిన వాళ్ళని పట్టుకోవడం జరిగింది గంజాయి అమ్మేవాడానికి ఆ అలవాటు పడిన వాళ్ళు ఏం చేసినా ఏం చేశారు గంజా విషయంలో అనంతపురం పోలీసు వాళ్ళు చాలా కఠినంగా వివరిస్తారు అనడానికి ఉదాహరణ